ఎన్నికల ప్రచారంలో కూటమి నేతలు కరెంటు ఛార్జీలు పెంచే ఆలోచన లేదని, ఇంకా తగ్గిస్తామంటూ బహిరంగ వేదికలపై చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ కూడా ప్రచారం జరుగుతూనే ఉంది. అయితే చేసిన వ్యాఖ్యలకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కట్టుబడి ఉండలేదు. అధికారంలోకి వచ్చిన తరువాత కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని మేమెప్పుడు అన్నామంటూ బుకాయిస్తున్నారు. పాపం వాళ్ళు రాతి యుగంలో ఉన్నామనుకుంటున్నారేమో. ఎప్పుడైతే సోషల్ మీడియా ప్రపంచంలోకి అడుగుపెట్టిందో ప్రతి విషయం ప్రతి ఒక్కరికి సెకండ్లో తెలిసిపోతుంది. ఆ రోజు చంద్రబాబు విద్యుత్ ఛార్జీల పెంపుపై చేసిన వ్యాఖ్యలతో కూడిన వీడియోలను ప్రతిపక్ష పార్టీలు వైరల్ చేస్తూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల బండాసారాన్ని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. మిమ్మల్ని నమ్మించి మీ ఓట్లతో అధికారంలోకి వచ్చి విద్యుత్ ఛార్జీలను పెంచి మీపై అదనంగా భారం మోపారంటూ తెలియజేస్తున్నారు. పాపం పిచ్చి జనాలకు విద్యుత్ ఛార్జీలు పెంచినట్లు తెలియదేమో. మున్ముందు కరెంటు బిల్లులు షాక్ ఇస్తే అప్పుడు తెలుస్తుంది. ప్రజలు మేలుకోకపోతే రానున్న కాలంలో విద్యుత్ ఛార్జీలు మరింతగా పెరిగే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే 15,485 కోట్ల భారాన్ని ప్రజలపై మోపిన సీఎం చంద్రబాబు సర్కారుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పిలుపుతో కరెంటు ఛార్జీల పెంపునకు నిరసనగా ప్రజలకు తోడుగా నిలుస్తూ ఇటీవల సమరభేరి పేరుతో ఆందోళన చేపట్టిన సంగతి తెలిసిందే. ఇప్పటికే 6,072 కోట్ల భారాన్ని ప్రజలపై మోపగా జనవరి నుంచి మరో 9,412 కోట్ల భారాన్ని మోపేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. దీనిపై ప్రజలు ఆయా జిల్లాల్లోని కూటమి నేతలను నిలదీయడం, ప్రశ్నించడం కానీ చేయకపోతే మీరు కరెంటు కష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధపడాల్సిందే.